హలో అండి, అందరికీ నమస్కారం. చూడండి, సగ్గుబియ్యం జావ చేస్తున్నాను బెల్లంతో. ముందుగా సగ్గుబియ్యాన్ని బాగా కడిగి నానబెట్టి పైన ఏదైతే పుట్టుగా లేయర్ ఉంటుందో అదంతా కూడా నీట్గా కడిగేసుకుని దాన్ని సరిపడా వాటర్ పోసి చక్కగా ముందు సగ్గుబియ్యాన్ని కుక్ చేసుకోవాలి. కుక్ చేసినటువంటి సగ్గుబియ్యంలో బెల్లం వేసి చూడండి, ఈ విధంగా చక్కగా తెల్లగా ఉడకబెట్టేయాలండి. ముందు సగ్గుబియ్యాన్ని బెల్లం వేసి బాగా కుక్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని బెల్లం సరిపోకపోతే కనుక మళ్ళీ కొంచెం వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు ఈ విధంగా మొత్తం సగ్గుబియ్యం అన్నీ కూడా బ్రౌనిష్గా వచ్చే విధంగా ఇలా కుక్ చేసుకోవాలి. ఈ కుక్ చేసినటువంటి సగ్గుబియ్యంలో కాచి చల్లార్చినటువంటి పాలని వేయాలండి. వేసి ఇలా కలిపేసుకోవాలి. పాలు ఇప్పుడు కూడా వేడి పాలు బెల్లంలో వేయకూడదు, విరిగిపోతాయండి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో కలపాలి. చూడండి, చాలా హెల్తీగా చక్కగా ఇది వేసవికాలం కానీ లేదంటే బాడీ హీట్ చేస్తే చక్కగా ఈ విధంగా చేసుకుని ఒక గ్లాస్ తాగినా చక్కగా బాడీ మొత్తం చల్లగా చలవ చేస్తుంది. ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends. Thank you for watching. Please subscribe our channel.